ఎవరి ఓట్లతో వైకాపా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిందని అందరూ చెబుతారో వారిపైనే తన పాలనలో దమనకాండ సాగించిన నైజం జగన్ది. తప్పుల్ని ప్రశ్నిస్తే దాడులు, అణచివేతపై గొంతెత్తితే దౌర్జన్యాలు, హక్కుల కోసం పోరాడితే అక్రమ కేసులు, అన్యాయంపై ఎదురు తిరిగితే హత్యలు, భరించలేక పలువురి బలవన్మరణాలు. ఇలా ఐదేళ్లుగా దళితులపై మరే రాష్ట్రంలోనూ లేనంత అత్యంత అమానవీయ సంఘటనలు AP లో జరిగాయి. ఈ దుశ్చర్యలకు తెగబడింది వైకాపా నాయకులని తెలిసినా సీఎం జగన్ నోరు విప్పలేదు, బాధితులను పరామర్శించలేదు. ఎన్నికల వేళ మాత్రం నా ఎస్సీ నా ఎస్టీ అంటూ మాటల్లో ప్రేమ కురిపిస్తున్నారు. ఇలాంటి దళిత వ్యతిరేక పాలకుడికి అసలు ఎందుకు ఓట్లెయ్యాలి? గత ఐదేళ్లుగా జరుగుతున్న దళిత దాష్టికాలను మళ్లీ చూడడానికా అన్న ప్రశ్న ఆయా వర్గాల నుంచి వినిపిస్తోంది.
కాకినాడ జిల్లాలో వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన వద్ద డ్రైవర్గా పనిచేసే దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఆ మృతదేహాన్ని డోర్ డెలివరీ చేశారన్న తీవ్ర అభియోగాలు ఎదుర్కొన్నారు. ఆయనను సస్పెండ్ చేయాలంటూ అన్ని వైపుల నుంచి తీవ్ర ఒత్తిడి వస్తే తప్ప వైకాపా అప్పట్లో ఆయనపై చర్యలు తీసుకోలేదు. ఆయన జైలు నుంచి బెయిల్పై విడుదలైన తర్వాత ఆయనకు స్వాగతం పలుకుతూ వైకాపా శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించాయి. ముఖ్యమంత్రి సభల్లోనూ ఆయన దర్జాగా పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో రంపచోడవరం నియోజకవర్గంలో వైకాపా తరపున అన్నీ ఆయనే అయ్యి నడిపిస్తున్నారు. కరోనా తీవ్రంగా ఉన్నప్పుడు మాస్కులు లేకుండా వైద్యం ఎలా చెయ్యాలి అని అడగడమే నేరమన్నట్లు డాక్టర్ సుధాకర్ను వైకాపా ప్రభుత్వం వేధించింది. ముందు విధుల నుంచి సస్పెండ్ చేశారు. ఆపై చొక్కా తీసేసి చేతులు వెనక్కు విరిచేసి తాళ్లతో కట్టి లాఠీలతో కొట్టించారు. చివరకు మానసిక స్థితి బాగోలేదంటూ పిచ్చాసుపత్రిలో చేర్పించారు. తీవ్ర మానసిక క్షోభకు గురైన ఆయన ప్రాణాలు వదిలారు. మాస్కు పెట్టుకోకుండా బయట తిరుగుతున్నారంటూ దళిత యువకుడు కిరణ్ కుమార్ను లాఠీతో చితకబాది అతని మరణానికి కారణమయ్యారు. తూర్పుగోదావరి జిల్లాలో అధికార పార్టీ నాయకుల ఇసుక అక్రమాలపై ప్రశ్నించిన పాపానికి ఇండుగుమల్లి వరప్రసాద్ అనే యువకుడికి పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేశారు. జగన్ ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రశ్నించిన చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ న్యాయాధికారి రామకృష్ణపై దాడికి పాల్పడ్డారు. అక్రమ కేసులు బనాయించి తీవ్రంగా హింసించారు. అదే జిల్లాలో అనితారాణి అనే వైద్యురాల్ని వేధించి అసభ్య పదజాలంతో దూషించారు. నా నా అంటూ గుండెలు బాదుకునే జగన్ హయాంలో రాష్ట్రంలో దళితులపై దమనకాండ ఎంత తీవ్రస్థాయిలో జరుగుతోందో చెప్పేందుకు ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమేనని చెప్పాలి. జగన్ సొంత జిల్లాలో పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్న చిన్న అచ్చెన్నను దారుణంగా చంపేశారు. ప్రకాశం జిల్లా సీఎస్పురం మండలంలో ఉపాధి హామీ పథకంలో అధికార వైకాపా నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని ఫిర్యాదు చేసినందుకు దాసరి వెంకటరమణయ్యను అంతమొందించారు. అనకాపల్లి జిల్లా పిఎల్పురం ఎస్సీ కాలనీకి చెందిన ఇరవై ఒక్క ఏళ్ల వడ్లమూరి నాగేంద్రను కాళ్లు చేతులు కట్టేసి వ్యవసాయ బావిలో పడేసి ప్రాణాలు తీశారు. ఇలా ఒకటా రెండా తమ ఆధిపత్యాన్ని ప్రశ్నించినా, అహాన్ని దెబ్బతీసినా, తమకు అడ్డుగా ఉన్నారని భావించినా, ఎదురు తిరిగినా, అక్రమాలపై ఫిర్యాదు చేసినా దళితుల్ని బలి తీసుకున్నారు. కాళ్లలో రాడ్లున్నాయి, కొట్టొద్దు సార్ అంటూ అలపు గిరీష్ బాబు అనే యువకుడు ప్రాధేయపడ్డా పోలీసులు కనికరించలేదు. రాడ్లు ఎక్కడున్నాయో చెప్పు అంటూ లాఠీకి రబ్బరు కట్టి కొట్టి రాక్షసానందం పొందారు. హత్య, మానభంగం, దేశద్రోహం వంటి కేసుల్లో సైతం ఇంత తీవ్రంగా కొట్టేలా చట్టాల్లేవు. ఎస్ఐ కక్షపూరితంగా రాజకీయ నాయకుల మెప్పు పొందేందుకే ఇలా చేశారు అని రాష్ట్ర S C commission chairman M Victor Prasad బాధిత కుటుంబాన్ని పరామర్శించిన సందర్భంలో వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో వైకాపా నాయకులు, పోలీసులు కలసిపోయి గత ఐదేళ్లలో దళితుల్ని ఎంతగా వేధించారో చెప్పేందుకు కాకినాడ జిల్లాలో జరిగిన ఈ ఘటన చిన్న ఉదాహరణ మాత్రమే. ఇరవై లక్షలు అప్పు చేసి చెరువులో చేపలు పెంచితే వాటిని పట్టుకోనివ్వకుండా వైకాపా నాయకుడు, శ్రీశైలం ట్రస్టు బోర్డు సభ్యుడు కేతిరెడ్డి జగదీశ్వర్రెడ్డి, ఆయన అనుచరుడు సురేష్ రెడ్డి అడ్డుకుంటున్నారంటూ ఎస్పీకి లేఖ రాసిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన దుగ్గిరాల కరుణాకర్ ఆత్మహత్య చేసుకున్నారు. తన తల్లితో కలిసి జగదీశ్వర్రెడ్డి ఇంటికి వెళ్లి ఆయన కాళ్లు పట్టుకున్నా కనికరించలేదని ఆ లేఖలో ఆయన వాపోయారు. అధికార పార్టీ నాయకులు చెప్పినట్టల్లా ఆడిన పోలీసులు దళితుల్ని చిత్రహింసలు పెట్టారు. వారిని అవమానించి మానసిక క్షోభకు గురిచేశారు. వాటిని భరించలేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నెల్లూరు జిల్లా కందమూరుకు చెందిన ఉదయగిరి నారాయణ గతేడాది జూలైలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆయన్ను పోలీసులు తీవ్రంగా కొట్టి చిత్రహింసలకు గురిచేశారని, చివరకు ఆత్మహత్యగా చిత్రీకరించారని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపించారు. మృతుడి కుల సంప్రదాయాలకు భిన్నంగా పోలీసులు బలవంతంగా అంత్యక్రియలు చేయించడంపై తీవ్ర దుమారం రేగింది. తప్పు చేసిన వారికి శిక్ష పడుతోందనే భయముంటే ఎవరైనా సరే ఆ తప్పు చేయడానికి వెనకంజ వేస్తారు. కానీ ఎస్సీ ఎస్టీలపై నేరాలకు తెగబడుతున్న వారికి శిక్షలు పడేలా చేయడంలో జగన్ ప్రభుత్వం అత్యంత ఘోరంగా విఫలమైంది. మెజారిటీ కేసుల్లో అధికార పార్టీ నాయకులే నిందితులుగా ఉండడంతో లోతైన దర్యాప్తు చేయలేదు, శాస్త్రీయ ఆధారాలు సేకరించలేదు, అభియోగ పత్రాలు మొక్కుబడిగా దాఖలు చేశారు. ఆ ఫలితంగానే అత్యధిక శాతం కేసులు వీగిపోయాయి. వీటిలోనూ అప్పీలుకు సైతం వెళ్లట్లేదు. రెండు వేల ఇరవై రెండులో వెయ్యి యాభై కేసుల్లో న్యాయస్థానాల్లో విచారణ పూర్తి కాగా కేవలం నలభై రెండు కేసుల్లోనే శిక్ష పడింది. మిగతా వెయ్యి ఎనిమిది కేసులు వీగిపోయాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన మూడు వందల అరవై కేసుల్లో కేవలం ఇరవై ఒక్క కేసుల్లోనే శిక్ష పడింది. మిగతా కేసులు వీగిపోయాయి. రెండు వేల ఇరవైలో మూడు వందల డెబ్బై ఒక్క కేసుల్లో యాభై ఒక్క కేసుల్లోనే శిక్ష పడింది. మిగతావి వీగిపోయాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల అరవై కేసుల్లో అరవై ఐదు కేసుల్లోనే శిక్ష పడింది. మిగతావి వీగిపోయాయి.
దళితులపై దాడుల్లో దక్షిణ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలిపిన ఘనత జగన్దే. మనకంటే పెద్ద రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడుల్లో కన్నా ఏపీలోనే ఎక్కువ నేరాలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య ఒక్క ఏడాది మినహా మిగతా అన్ని సంవత్సరాల్లోనూ ఎన్సీఆర్బీ గణాంకాల ప్రకారం దళితులపై దాడుల్లో దక్షిణ భారతదేశంలో ఏపీదే తొలిస్థానం. బాధితులైన దళితులకు రక్షణ కవచంలా ఉపయోగపడాల్సిన ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ నిరోధక చట్టాన్ని రాజకీయ ప్రత్యర్థులపై వేధింపులకు, వారిపై కక్ష సాధించేందుకు, అణచివేసేందుకు జగన్ ప్రభుత్వం వినియోగించింది. పోలీసుల్ని అడ్డం పెట్టుకుని దళితులపైనే రివర్స్లో ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ సెక్షన్ల కింద కేసులు బనాయించింది. తన పేరిట తప్పుడు పత్రాలు సృష్టించి ధాన్యం కొనుగోళ్లలో కొందరు అక్రమాలకు పాల్పడ్డారంటూ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం అనికేపల్లికి చెందిన దళిత రైతు గాలి జూపాల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా తిరిగి ఆయనపైనే కేసు పెట్టారు. మూడు రాజధానులకు మద్దతుగా తలపెట్టిన కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళుతున్న వారిని అడ్డుకుని కులం పేరుతో దూషించారంటూ అమరావతి దళిత రైతులు ఐదుగురిపై ఎట్రాసిటీ కేసు పెట్టి పద్దెనిమిది రోజులు జైల్లో ఉంచారు. పులివెందులలో హత్యాచారానికి గురైన దళిత మహిళ కుటుంబానికి న్యాయం చెయ్యాలంటూ డీఎస్పీకి ఫిర్యాదు చేయడానికి వెళ్లిన తెదేపా మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత, ఎస్సీ వర్గానికి చెందిన తెదేపా నాయకుడు ఎంఎస్ రాజులపైన ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ కేసు పెట్టారు. దశాబ్దాల క్రితం ప్రభుత్వం తమకు కేటాయించిన ఎసైన్డ్ భూముల్ని ప్రభుత్వమే లాక్కోవడం ఏమిటి అని ప్రశ్నించినందుకు దళితులపై కేసులు పెట్టారు. ఐదేళ్లలో దళితులపై నేరాలు గణనీయంగా పెరిగాయి. రెండు వేల ఇరవైతో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం మేర, రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మేర నేరాలు పెరిగాయి. రెండు వేల ఇరవై ఒకటిలో దళితులపై మొత్తం రెండు వేల పద్నాలుగు నేరాలు జరగ్గా వాటిలో రెండు వేల డెబ్బై ఆరు మంది బాధితులయ్యారు. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల మూడు వందల పదిహేను నేరాలు చోటు చేసుకోగా రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది బాధితులయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారంటూ దళిత మహిళా ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవిని వైకాపా గతేడాది మార్చిలో సస్పెండ్ చేసింది. ఆ వెంటనే వైకాపా శ్రేణులు ఆమె కార్యాలయంపై దాడికి పాల్పడ్డాయి. సామాజిక మాధ్యమాల్లో ఆమెను, కుటుంబ సభ్యుల్ని కించపరుస్తూ అసభ్యకరంగా ట్రోలింగ్ చేశాయి. వైకాపా మద్దతున్న నాయకులు దళితులపై ఎంతటి తీవ్రమైన నేరానికి పాల్పడినా వారికి జగన్ అన్ని రకాలుగా అండదండలు అందించారు. అదే వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే చాలు దళిత నాయకులపైనా దాడికి పాల్పడ్డారు.